Hi everyone, welcome back to our YouTube channel Americalo Aadya. So ఈ రోజు అయితే ఇంకొక కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే అమెరికాలో నేను ఏడు శనివారాల వ్రతాన్ని ఎలా చేసుకుంటున్నానో మీకైతే చూపిస్తాను. ఈ పూజా విధానం అది నేను ఇక్కడ ఏ రకంగా చేసుకుంటున్నాను, ఇండియాలో ఎలా చేస్తారో, I mean ఏమేమి దొరుకుతాయో, ఏమేమి పెట్టచ్చో, ఏమేమి పెట్టకూడదో అవన్నీ సంబంధం లేకుండా ఇక్కడ దొరికే వాటితోని నేను ఏ రకంగా చేసుకుంటున్నానో మీకైతే చూపిస్తున్నాను. ఈ ఏడు శనివారాల వ్రతం అనేది నాకు తెలిసి ఒక సంవత్సరం క్రితం వరకు ఎవ్వరికీ మేబీ సరిగా తెలుసుండొచ్చో తెలుసుండకపోవచ్చో నాకు తెలియదు. నాకైతే ఒక సంవత్సరం క్రిందట అయితే మాత్రం తెలిసింది. సో దీని ద్వారా చాలామంది చాలా ప్రయోజనాలు కలిగాయని విని నేనైతే ఒక సంవత్సరం క్రిందట స్టార్ట్ చేశాను అనమాట. దీన్ని చాలా బాగా నాకు కూడా ప్రయోజనం కలిగింది అనిపించింది. అండ్ వెంకటేశ్వర స్వామిని కొలుచుకోవడం అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఏడు శనివారాలు కూడా ఎంతో ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను నేను. అండ్ నేను అనుకున్నదైతే కూడా జరిగింది లాస్ట్ ఇయర్ చేసినప్పుడు. సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ ఇయర్ కూడా అదే నమ్మకంతో అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నాకు ఏం దొరుకుతున్నాయో అంతలోనే నేనైతే పూజ చేసుకుంటున్నాను. ముందుగా దీనికోసం అయితే ఖచ్చితంగా వరిపిండి దీపాలు అయితే మనం పెట్టుకోవాలి అని నేను విన్నా అనమాట. సో నేను తెలిసిన వాళ్ళని అడిగినా కూడా వరిపిండి దీపాలు కంపల్సరీ అని చెప్తే నేనైతే స్టార్టింగ్ వరిపిండి దీపాల కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే స్నానం అది చేసుకొని తలంటు పోసుకొని ఇక లేవగానే ఎర్లీ మార్నింగ్ పూజ అయితే మాత్రం స్టార్ట్ చేశాను. దానికోసం ముందుగా ఇక్కడ మీకు చూపిస్తున్నాను వరిపిండి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక గిన్నెలోకి లేదా ఒక బౌల్లోకి కొద్దిగా వరిపిండిని అయితే తీసుకోండి. అలాగే ఒక గ్లాస్తోని కొంచెం పాలు తీసుకొని అందులోకి బెల్లాన్ని ఏంటి అంటే వేసి కొద్దిగా కరగబెట్టాలి అనమాట. బెల్లం అందులో కలిసిపోయేటట్టు ఆ పాలల్లోని ఆ పాలల్ని ఇందులోకి ఈ వరిపిండిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక బనానా, నాకైతే పెద్ద బనానాలు ఉన్నాయి, చిన్న బనానా అయితే ఒక బనానా వేసుకోవచ్చు. లేదు అంటే ఒక పెద్ద అరటిపండులోని నేనైతే ఇలా హాఫ్ కట్ చేసుకొని దాన్ని అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసి ఇవంతా బాగా కలిపేలాగా ఒక ముద్ద అయ్యేలాగా మాత్రం కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఉండనైతే చేసుకోవాలన్నమాట. మొత్తం ముద్ద అంతా కూడా మొత్తం కలిసేలాగా పెట్టుకొని ముద్దలాగా చేసుకొని దీన్ని ఒక ఏడు పార్ట్ల కింద సమానంగా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఏడు ఉండల కింద చేసుకోవాలి. ఈ పూజలో మనం ముఖ్యంగా ఏడు శనివారాల వ్రతం కాబట్టి ఏడు దీపాలు అయితే పెట్టుకుంటాము. దానికోసం ఏడు దీపాలను అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా చేసుకున్న ఉండల్ని అయితే ఇలా చేత్తో నొక్కుకుంటూ దీన్ని అయితే దీపంలాగా చేసుకోవాలన్నమాట. సో ఇలా ఏడు దీపాలు చేసుకున్న తర్వాత నేనైతే పసుపు కుంకుమ గోవిందనామం పెట్టినట్టు చెప్పి దానికైతే దీపానికి ఇలా పెడుతున్నాను అనమాట. పసుపుతోని నామం వచ్చేటట్టు, మధ్యలోనేమో కుంకుమతో బొట్టు వచ్చేటట్టు పెడుతున్నాను అనమాట. మనం ఏ పని చేసినా పూజ చేసినా కూడా మొదటగా అయితే వినాయకుడిని పూజించాలి అంటారు కదా. సో దానికోసం అయితే నేను ఇక్కడ పసుపుతోని వినాయకుడిని అయితే చేసేస్తున్నాను. వినాయకుడిని పసుపుతో చేసిన తర్వాత దానికైతే బొట్టు పెట్టేసుకున్నాను ఇక్కడ కుంకుమతో. ఇక అన్ని ఏర్పాట్లు అయిపోయిన తర్వాత ప్రసాదం కూడా చేసేసుకున్నాను. సో ప్రసాదం అన్నీ కూడా ఈరోజు అయితే శనగలు చేశాను అనమాట. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ప్రసాదంలో రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. ఖచ్చితంగా నువ్వుల ఉండల్ని అయితే పెట్టాలి అంటారనమాట. ఎందుకు అంటే నువ్వులు అనేవి స్వామివారికి ఇష్టము అన్నట్టుగా అంటారు. సో తొమ్మిది ఏడు ఉండల్ని నువ్వులు ఉండల్ని అయితే చేసి పెట్టాలి. యూజువల్గా మనం నాగుల చవితి రోజు చలిమిడి చేస్తాం కదా, అలానే కొద్దిగా పాలు, కొద్దిగా బెల్లం, కొద్దిగా నువ్వులు వేసి మిక్సీ ఆడేసి వాటిని ఒక చిన్న చిన్న ఉండల్లాగా చేసి ఏడు ఉండల్లాగా చేసి వాటిని అయితే నైవేద్యంగా పెడతామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా ఏం చూపిస్తున్నానా అనుకుంటున్నారా? మేము ఉండేది అంతా కూడా చెక్క కదా, సో అందులోని అపార్ట్మెంట్ కాబట్టి ఈ దీపాల నుంచి వచ్చే పొగ అనేది కొంచెం నల్ల మచ్చల్ని ఏర్పరుస్తుంది కదా. ఆ నల్ల మచ్చలు అనేవి ఇలా మనకి చెక్క మీద కనిపించకూడదు అనమాట. అంటే ఇంట్లో మనం యూజువల్గా క్యాండిల్స్ కానీ దీపాలు కానీ వెలిగించకూడదు అంటారు ఇక్కడ. దానివల్ల మనం అయితే వెలిగించకుండా ఉండలేము. మనం నిత్య దీపారాధన చేసే వాళ్ళకి అవన్నీ కూడా ఇంకా ఏం పట్టవు కాబట్టి ఈ దీన్ని కవరప్ చేయడానికి ఇక్కడ నేనైతే ఈ చెక్క చెక్కకి సిల్వర్ ఫాయిల్ని అయితే అతికిస్తున్నాను. ఈ దీపం నుంచి వచ్చే పొగ అనేది, ఆ నల్ల పొగ అనేది ఆ సిల్వర్ ఫాయిల్కి మాత్రమే పడుతుంది. ఆ చెక్కకు ఉండేదానికి పట్టకుండా ఉండడం కోసం దీన్ని అయితే పెట్టుకుంటున్నా అనమాట. ఇక తర్వాత అయితే పూజకు కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు పసుపు కలర్ జాకెట్ ముక్క అయితే అవైలబుల్గా ఉంది, నేనైతే దాన్ని వేసేసుకుంటున్నాను. యూజువల్గా తెల్ల క్లాత్ని అయితే వేస్తారు, నాకైతే అవైలబుల్గా లేదు. సో వాడని పసుపు కలర్ జాకెట్ ముక్క ఉంది కాబట్టి దీన్ని అయితే నేను యూజ్ చేసుకుంటున్నాను కిందన వేయడానికి. వేసుకున్న తర్వాత దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ పెట్టుకొని ఇక దేవుడి ఫోటోని అయితే పెట్టేసుకున్నాను అనమాట, వెంకటేశ్వర స్వామిది. దానికి ఒక దగ్గ నా దగ్గర ప్లాస్టిక్ దండ ఉంటే అది కూడా వేసేసుకున్నాను బొట్టు పెట్టేసి. ఇకపోతే తర్వాత వచ్చి వినాయకుడిని కూడా పెట్టుకున్నాను, పూజించుకుంటున్నారు కాబట్టి. ఇక వెంకటేశ్వర స్వామికి లెఫ్ట్ సైడ్ని అయితే వినాయకుడిని నేను చేసిన పసుపు వినాయకుడిని అయితే పెట్టేసుకున్నాను. దాంతో పాటుగా నా దగ్గర ఒక వెండి వినాయకుడిని ఉంటే అది కూడా పెట్టుకున్నాను అనమాట. అలాగే వెంకటేశ్వర స్వామికి ఇలా దూదితో చేసిన ఒక మాల అయితే వేస్తారనమాట, దండలాగా. సో అది కూడా చేసేసుకొని ఇక్కడైతే వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఏడు దీపాలు ఏవైతే చేసుకున్నామో ఆ దీపాల్లోకి ఒత్తులు అయితే వేస్తున్నాను. మనం ఎప్పుడూ ఒక్క ఒత్తి వేయకూడదు అంటారు కదా, అలాగే సో ఒక్క ఒత్తిని రెండు దీ రెండు ఒత్తులుగా చేసి ఆ రెండింటిని కలిపి జంట ఒత్తుల్లాగా వేస్తున్నా అనమాట అన్నిటిలోకి.
ఇక తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామికి చందనం అంటే చాలా ఇష్టం అని అంటారు కదా, సో అందుకని ఇక్కడ చందనంతో నేనైతే బొట్టునైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇక నేను చేసిన ఆ ప్రసాదాలు అలాగే పళ్ళు ఏవైతే పెట్టాలి అనుకుంటున్నానో అవన్నీ పెట్టేస్తున్నా అన్నమాట ఇక్కడ. సో ప్రసాదంగా నేను ఆల్రెడీ చెప్పాను కదా, శనగలు అయితే చేశాను. సో శనగలు తాలింపు పెట్టాను కాబట్టి అదొకటి. అలాగే నువ్వులుండలు ఏడు, కొడిగా కొద్దిగా వడపప్పు బెల్లం, మన దగ్గర ఏ ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో ఆ ఫ్రూట్స్. చాలామంది మస్ట్ అండ్ షుడ్గా బ్లాక్ గ్రేప్స్ పెట్టాలి అంటారు, కానీ మనకి అవైలబిలిటీని కూడా చూసుకోవాలి కదా ఇక్కడ. సో నా దగ్గర ఏది ఉందో ఆ ఉన్నంతలోనే చేస్తున్నా అనమాట. అలాగే ఖచ్చితంగా తమలపాకులు అనేది మ్యాండేటరీ కాబట్టి తమలపాకులు అయితే ఏడు తెచ్చేసుకున్నా అనమాట. తమలపాకులు తెచ్చేసుకొని ఆ తమలపాకుల మీద మన దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే తాంబూలం కూడా పెట్టేశాను. ఇలా మన దగ్గర పువ్వులు ఉంటే ఆ దీపం దీపంకి మధ్యలోని పువ్వులు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. లేదు అంటే లేదు, ఉన్నాయి అంటే ఉన్నాయి, మనం పెట్టుకోవచ్చు. అండ్ ముఖ్యంగా ఇందులో పానకం పెట్టాలి అంటారు. సో నేనైతే గ్లాస్లో ఆల్రెడీ పానకం రెడీ చేసి పెట్టుకున్నాను, పానకం కూడా పెట్టేశాను ప్రసాదంగా. ఇక పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మేమైతే ఇక్కడ ఏడు దీపాలని వెలిగించేసాము. ఏడు దీపాలని వెలిగించేసిన తర్వాత ముందుగా వినాయకుడిని పూజించడం కోసం వినాయకుడి అష్టోత్తర శతనామావళి అయితే చదివేసుకొని పూజిస్తున్నాం అనమాట, అక్షంతలతోని అండ్ మా దగ్గర ఉన్న పువ్వులతోని. సో దాంతో పాటుగా దాని తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదివేశాము. ఇంకా దాంతో పాటుగా మనకి కథ ఉంటుంది అనమాట, ఏడు శనివారాల వ్రతం కథ. సో దాన్ని అయితే మనం చదువుకుంటే చదువుకోవచ్చు, లేదు అంటే ఇంకా గోవిందనామాలు అవి చదివేసుకొని ఎండ్ చేసుకోవచ్చు అనమాట పూజని. మనకి ఎంత ఉంటే అంతలోని ఎంత వీలయ్యగలిగితే అంత వీల వీలైనట్టుగా చేసుకోవడం మంచిది. ఏదన్నా మనస్ఫూర్తిగా చేసామా అనేది ముఖ్యం. ముందు మా దగ్గర అయితే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఇవన్నీ కూడా చదవడానికి బుక్కులు అయితే అవైలబుల్గా లేవు. సో నేనైతే అన్నీ కూడా ఫోన్లో చూసుకొని పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటిని యూజ్ చేసి ప్రతిసారి కూడా ఈ పూజను అయితే చేసుకుంటున్నాను అండ్ వాటికి సంబంధించిన అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. సో మనకి గోవిందనామాలు చదివేటప్పుడు మాత్రం మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆ గోవిందనామాలు వింటుంటేనే మనకి ఒళ్ళంతా పులకరించినట్టు ఉంటుంది. అసలు ఆ గోవింద అనే నామస్మరణ చాలా ఆనందాన్ని ఇస్తుంది మనసుకి. మనం రోజంతా ఎలా ఉన్నా కూడా ఇవన్నీ చదివేటప్పుడు పూజ చేసేటప్పుడు మనసు అనేది ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. సో వాటి కోసమైనా ఇలాంటి పూజలన్నీ చేసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. మనం బాధగా ఉన్నప్పుడు లేదా ఎక్కువ సంతోషం వచ్చినప్పుడు అయినా కూడా మనకు గుర్తొచ్చేది దేవుడే కదా. ఖచ్చితంగా ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. మరి మీకు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను పూజలు చేసుకున్నప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట మా ఏడు శనివారాల వ్రతంలోని ఒక వారం పూజా భాగం. మీకు ఎలా అనిపించింది మాకైతే కమెంట్ చేసేయండి. అండ్ ఇందులో ఏమైనా తప్పులు చేస్తున్నామా అయితే కూడా మాకు చెప్పండి, మేము సరిదిద్దుకుంటాము నెక్స్ట్ వారం చేసే పూజలోని. ఈ రకంగా మా పూజ అయితే పూర్తయిపోయింది. సో మా పూజ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ అయితే చేసేయండి. అండ్ దేవుడికి ఫైనల్గా హారతి ఇచ్చేసి మేము కూడా హారతి తీసేసుకొని పూజనైతే మేము ఎండ్ చేసేసామన్నమాట. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.